ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కాపులను పాములుగా వాడుకోవటం అనేది చాలా పాత విషయమే. కానీ ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీకి మెజారిటీ స్థానాలు లభించాయంటే దానికి ప్రధాన కారణం కాపులు కూడా అధిక సంఖ్యలో మద్దతివ్వడమే. గోదావరి జిల్లాలో లభించిన మెజారిటీ కారణంగానే చంద్రబాబు అధికారంలోకి రాగలిగారు అనేది అందరికీ తెలిసిన నిజం. ఈ విషయాన్ని గమనించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి కాపులను ఎలాగైనా దూరం చేయాలని వ్యూహాలు రచించుకుంటున్నారు. దానికి జగన్ తన తండ్రినే ఆదర్శంగా తీసుకున్నారంట. దాదాపు 30 ఏళ్ల క్రితం వంగవీటి రంగా హత్య జరిగినప్పుడు కూడా నాడు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి కోస్తా జిల్లాల్లో కాపుల పక్షాన నిలబడ్డారు. అప్పుడు అధికారంలో ఉన్న ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా కాపుల మద్దతు కూడగట్టుకోగలిగారు. మళ్లీ 30 ఏళ్ల తరువాత జగన్ కూడా అవే ప్రయత్నాలు మొదలుపెట్టారని చెప్పాలి. శ్రీకాకుళం నుండి గుంటూరు జిల్లా వరకు రెడ్డి సామాజిక వర్గం చాలా తక్కువ గనుక ఆ లోటును పూడ్చుకోవాలంటే కాపుల మద్దతు వైసీపీకి చాలా అవసరం. దీనికి తోడు ముద్రగడ కాపు గర్జనకి లక్షలాదిగా తరలివచ్చిన జనంని చూసిన జగన్కి తన ఆలోచనలకి బలం చేకూర్చాయి. కాపుల మద్దతు వైసీపీకి చాలా అవసరమని జగన్కి అర్థమైంది. ఇక్కడే జగన్ చురుగ్గా ఆలోచించారు. టీడీపీ నుంచి కాపులను దూరం చేయాలంటే బలమైన కాపు నాయకులు వైసీపీలో ఉండాలి. ఇందులో భాగంగానే జగన్ కేంద్ర మాజీ మంత్రి దాసరి నారాయణరావుని ఆయన ఇంటికి వెళ్లి మరీ కలిసి వచ్చారు. ఈ కలయిక ఎంతో చర్చనీయాంశమైంది. ఈ భేటీలో జగన్ కి తన ఆశీస్సులు పూర్తి మద్దతు ఉంటుంది అని దాసరే స్వయంగా ప్రకటించారు. దాసరి జగన్ల కలయిక తరువాత కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రజారాజ్యం పార్టీని స్థాపించి చివరకు ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన Chiranjeevi ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించే ప్రయత్నాలు తెర వెనుక జోరుగా సాగాయి. ఒకప్పుడు రాజకీయంగా chiru జగన్లు ప్రత్యర్థులు. అసలు ఒకరికి ఒకరు ఎదురుపడింది కూడా తక్కువే. కానీ రానున్న రోజుల్లో ఒకే వేదికపైకి రానున్నారట. కాపు నాయకులను తన వైపు తిప్పుకోవడానికి జగన్ తెర వెనుక అన్ని ప్రయత్నాలు చేశారు. చివరికి దాసరి ద్వారా చిరూకి బంపర్ ఆఫర్ ఇచ్చి మరీ వైసీపీలోకి రమ్మని ఆహ్వానించారట. గతంలో తెలంగాణలో ప్రముఖ పారిశ్రామిక నేత జూపల్లి రామేశ్వరరావు గారి షష్ఠిపూర్తి వేడుకల్లో కలిసిన Chiranjeevi జగన్లు ఆప్యాయంగా పలకరించుకొని దాదాపు గంటసేపు ఇద్దరూ మాట్లాడుకోవటం అప్పట్లో ఎంతో చర్చనీయాంశమైంది. వారిద్దరూ అంతసేపు ఏం మాట్లాడుకున్నారు అని, ఈ చర్చలు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏమేమి మార్పులు తీసుకొస్తాయో అంటూ రాజకీయ వర్గాల్లో అప్పట్లోనే ఎన్నో ఆసక్తికర చర్చలు సాగాయి. జగన్ Chiranjeevi ని వైసీపీలోకి రావాలని ఆహ్వానించారట. 2019లో chiru వైసీపీకి మద్దతు తెలిపి వైసీపీలో చేరితే Chiranjeevi ని కేంద్ర మంత్రిని చేస్తాము అని వైసీపీ అధినేత వైఎస్ జగన్ బంపర్ ఆఫర్ ఇచ్చారట. దీనికి chiru ఆలోచిస్తాను అన్నారట. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే Chiranjeevi Khaidi number 150 cinema రిలీజ్కి ముందు అన్ని ఛానల్స్ వారు chiru యాంకర్లతో ఇంటర్వ్యూ చేసి పబ్లిసిటీ చేశారు. కానీ మరుసటి రోజు బాలయ్య సినిమా రిలీజ్ అనగానే అన్ని పేపర్స్ ఛానల్స్లో కూడా బాలయ్య సినిమాని బాగా ప్రమోట్ చేసి chiru సినిమాని దూరం పెట్టారు. కానీ వైసీపీ అధినేత జగన్ ఆధ్వర్యంలో సాక్షి పేపర్ ఛానల్లో రెండింట్లో ఖైదీ నెంబర్ 150 గురించి ఎంతో పాజిటివ్ పబ్లిసిటీ చేశారు. చివరికి సాక్షి ఛానల్లో ఒకప్పుడు చిరుతో యాక్ట్ చేసిన హీరోయిన్ నేటి ఎమ్మెల్యే roja తో ఇంటర్వ్యూ చేసి బాగా ప్రమోట్ చేయడం ఖైదీ నెంబర్ 150కి చాలా ప్లస్ అయిందట. దీనికి roja ద్వారా జగన్కి Chiranjeevi thanks కూడా చెప్పారట. ఇకపోతే ముద్రగడ పద్మనాభం కాపుల కోసం గతంలో కూడా అనేక ఉద్యమాలు చేశారు. ముద్రగడ పద్మనాభం సపోర్ట్ కూడా జగన్కే ఉంది అని విశ్వసనీయ వర్గాల సమాచారం. జగన్ ముద్రగడకి కూడా వైసీపీ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర మంత్రి వర్గంలో స్థానం కల్పిస్తాను అని మాట ఇచ్చారట. గతంలో ముద్రగడ తునిలో కాపు గర్జనలో హింస చోటు చేసుకోవటంలో జగన్ హస్తం ఉంది అని ముద్రగడ జగన్ ఆడమన్నట్టు ఆడుతున్నారు, జగన్ చేతిలో కీలుబొమ్మ అని అధికార టీడీపీ ఎన్నో విమర్శలు చేసినా జగన్ ముద్రగడ ఇద్దరూ ఎంతో సమన్వయంతో వ్యవహరించారు. ఏది ఏమైనా ముద్రగడకి జగన్కి మంచి సత్సంబంధాలు ఉన్నాయట. సో దాసరితో పాటు ముద్రగడ సపోర్ట్ కూడా జగన్కే ఉండొచ్చు. ఇక Chiranjeevi ప్రస్తుతం వైసీపీలో చేరే విషయంలో ఎలాంటి క్లారిటీ లేకపోయినా Chiranjeevi చాలా ఇంటర్వ్యూలలో తన తమ్ముడు pawan kalyan ఆలోచనలు వేరు అని, రాజకీయంగా తమ ఇద్దరి దారులు వేరు వేరు అని చెప్పారు.
తన అభిరుచులు, తన అభిప్రాయాలు, తన ధ్యేయం అనేది నా నుంచి విభేదిస్తూ, భిన్నంగా ఉంటుంది కాబట్టి ఈ విషయంలో తను దారి వేరు, నా దారి వేరు.
ఇక అధికార టీడీపీ నందమూరి బాలకృష్ణని నందమూరి అభిమానులను కాదు అని chandra babu Chiranjeevi ని పార్టీలోకి ఆహ్వానించకపోవచ్చు. పైగా గ్లామర్ పరంగా టీడీపీలో బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ ఒకవేళ 2014లో లాగా pawan kalyan సపోర్ట్ చేస్తే Chiranjeevi గ్లామర్ టీడీపీకి అవసరం లేకపోవచ్చు. ఇకపోతే ప్రస్తుతం chiru ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పనక్కర్లేదు. ఏపీలో అసలు కాంగ్రెస్ అనే పార్టీయే లేదు. ఇవన్నీ విశ్లేషించుకుంటే chiru రాజకీయ భవిష్యత్తు వైసీపీలోనే అని అందరికీ అర్థమవుతుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ చిరూకి ఇచ్చిన బంపర్ ఆఫర్తో పాటు dasari narayan rao గారి సపోర్ట్తో chiru కూడా వైసీపీ వైపే మొగ్గు చూపవచ్చు. ఏది ఏమైనా వైఎస్ జగన్ కాపు వర్గాల్లో ఉన్న బలమైన నాయకులను తన వైపు తిప్పుకుంటున్నారు అనే చెప్పాలి. ఇంతకాలం టీడీపీకి అండగా ఉన్న కాపులు వైసీపీ వైపు మొగ్గు చూపితే కాపుల మద్దతుతో 2019లో వైసీపీ అధికారం దక్కించుకోవటం తేలిక.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.